రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
GK Telugu Talkies ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
వెన్నెల నిశిల అనిర్వచనీయమైన అనుభూతులన్నీ జ్ఞాపకాల దొంతరులై నిత్యం వేటాడుతూ వెంటాడుతూ వేదనలో ముంచేస్తూ వేదంలా నిన్నే పఠించేలా చేస్తూ మంత్రం వేస్తూ నన్నే మాయం చేస్తూ నాలో నీవు మయమైపోతూ నీలో నేను లయమైపోతూ కొంచెం వెన్నెల్లా కనిపిస్తూ అగుపడతావు, ఇంకొంచెం నిశిలా అనిపిస్తూ వెళ్ళిపోతావు. తరచి వెరసి చూస్తే వెలసి వెలసిన సుదూరపు నైరాశ్యపు ఎడారి మల్లే అగుపిస్తావు. కొంచెం వెన్నెల్లా కనిపిస్తూ అగుపడతావు, ఇంకొంచెం నిశిలా అనిపిస్తూ వెళ్ళిపోతావు. తరచి వెరసి చూస్తే వెలిసి వెలసిన సుదూరపు నైరాశ్యపు ఎడారి మల్లే అగుపిస్తావు. నిట్టూర్పుల వేడిలో రగులుతూ కన్నీటి తడిలో తడుస్తూ, నిట్టూర్పుల వేడిలో రగులుతూ కన్నీటి తడిలో తడుస్తూ ఆశ నిరాశలన్నీ ఇసుక మీటలల్లే ఎప్పటిలా హృదయమంతా పరుచుకుంటూనే ఉన్నాయి. నా కోసం కొన్ని నీ అచ్చట్లు ముచ్చట్లను నా గుండె మెట్లపై కూర్చొని నాతో పంచుకుంటావని నీకోసం నీకై వేచి చూస్తూ ఉన్నా. నా కోసం కొన్ని నీ అచ్చట్లు ముచ్చట్లను నా గుండె మెట్లపై కూర్చుని నాతో పంచుకుంటావని నీకోసం నీకై వేచి చూస్తున్నా.